నా ఇందాక సాయి కృష్ణ గారు చెప్పినట్టు కంటిన్యూ చేస్తూ, సో పెద్ద హీరోలు చిన్న హీరోలు కాదు, కాంటెంట్ ఆల్వేస్ హీరో అనమాట. సో అలాంటి కాంటెంట్ని మన ముందుకు తీసుకొస్తూ మన హృదయాల్ని గెలుస్తూ, సో ఈటీవీ విన్కి కాంటెంట్ హెడ్గా ఉండి ఎంతోమందికి ఇంతమందికి సపోర్ట్ చేస్తూ ఉన్న నితిన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. అండ్ ఎప్పుడు చెప్తుంటాము, మళ్ళీ మళ్ళీ చెప్తుంటాము, thank you so much media. ఎందుకంటే నాకు పెద్ద సినిమాలకి పెద్ద పెద్ద స్టార్స్ ఉంటారు, వాళ్ళే జనాల్లోకి తీసుకెళ్తూ ఉంటారు. కానీ మా అందరికీ ఈ కథ బలం ఉన్నా ఆ కథ చూడాలంటే ఆడియన్స్ కావాలి, కావాలంటే ఒక బ్రిడ్జ్ కావాలి. ఆ బ్రిడ్జే మీరు. ఫస్ట్ నుంచి మీరు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మేము ఇన్ని సినిమాలు చేయగలుగుతున్నాం, చేయబోతున్నాం. Thank you so much. I bow down to each one of you for your extreme support over the years. Thank you. Next వచ్చేసి I have few pointers that I want talk about అండి. Beginning with Sasimadanam, we're very very happy అండి. ఎందుకంటే 90s తర్వాత చాలామంది అడుగుతూ ఉన్నారు, మళ్ళీ ఎప్పుడు, మళ్ళీ ఎప్పుడు, మళ్ళీ ఎప్పుడు అని చెప్పేసి. సో మధ్యలో డెఫినెట్గా మా ప్రయత్నం అయితే జరుగుతూనే ఉంది, బట్ ఖాళీగా అయితే లేమండి. జస్ట్ 6 months time period తీసుకున్నాం. నెక్స్ట్ ఇయర్ జూన్ 1 వచ్చే థర్స్డే వరకు మా దగ్గర రిలీజ్ డేట్స్తో సహా అన్నీ రెడీగా ఉన్నాయండి. So every month you gonna see that. Last more than 1.5 ఇయర్గా total young team, Sai, నేను, సాయి అండ్ ఎంటైర్ టీమ్ మొత్తం పెట్టిన ఎఫర్ట్స్ మొత్తం next one year they are going to be really good results is what we're hoping అండి. And then Sasimadanam is very special to us in two reasons అండి. ఫస్ట్ థింగ్, లాస్ట్ మంత్ మీ అందరికీ తెలుసు, మా రామోజీరావు గారు స్వర్గస్థులయ్యారు. అయిన తర్వాత ఒక చిన్న లోలో ఉన్నప్పుడు మాకు వచ్చిన success. So this is very very happy happy moment to all of us. Second thing ఏంటి అంటే, మేము దీన్ని ఏమనుకున్నామంటే ఇది మంచి ఎంగేజింగ్ కాంటెంట్ అవుతుంది, మన దగ్గర ఉన్న ఆడియన్స్కి నచ్చుతుంది, మంచిగా రిటెన్షన్కి హెల్ప్ అవుతుంది అనుకున్నాం. But we're very proud to say that Sasimadanam is a subscription driver. Subscriptions వస్తున్నాయి. మేము పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మొత్తం ఫస్ట్ మంత్లో we're recovering అండి. So you can imagine the kind of success that the series is going to be. And thank you so much Vinod గారు, హరీష్ గారు and everyone for your contributions మా దగ్గర తీసుకొచ్చినందుకు. I want to thank each one of you again, beginning with Mr. Harish sir. Harish sir, నాకు మీరు ఇదే మా అందరికీ దట్ పెదనాన్న గాంధీజీ లాగా మా అందరికి ఒక సార్ కాలేజ్లో ఉన్నప్పుడు. సో it's been మీకు ఇవాళ జస్ట్ ఇవాళ ఎవరి కొత్త పర్సన్ అనుకోవచ్చు, బట్ 12 ఇయర్స్గా తను పడిన కష్టానికి ఈరోజు దొరికిన స్టేజ్ ఇది. So I'm very proud of you, Harish sir. We're all very happy that we're launching you. So and also Vinod again. Vinod చాలా స్మార్ట్గా, చాలా హ్యాపీగా, చాలా ఎగ్జైటెడ్గా కనిపిస్తున్నాడు. డెఫినెట్గా he's writing a series with him as a lead role, I believe. So all the best, Vinod. But <laughs> so season 2 కూడా ఆల్రెడీ వర్క్స్ జరుగుతూ ఉన్నాయండి, దానికి సంబంధించిన అంతా. బట్ వినోద్ చాలా బిజీ అయిపోయాడు. సో డేట్స్ దొరికితే తప్పకుండా the earliest చేస్తాం మేము. And coming to all of you, thank you so much. Firstly Kishore and Suhruth, please please come.
రాజా సినిమాలో వెంకటేష్ లాగండి, వీళ్ళిద్దరు ఎప్పుడు వెనకలే ఉంటారు కానీ మొత్తం మొత్తం చేసి అందరినీ ఇబ్బంది పెట్టి వాళ్ళు ఇబ్బంది పడి లాస్ట్కి రిజల్ట్ వచ్చిన తర్వాత ఫెయిల్యూర్ అయితే ఫస్ట్ ఫ్రంట్లో వీళ్ళు ఉంటారు, ఎందుకంటే ఫస్ట్ ఇబ్బంది పడేది వాళ్ళే. బట్ సక్సెస్ వస్తే లాస్ట్ వీళ్ళే ఉంటున్నారు. సో లాస్ట్లో ఉన్నా కానీ and we're very happy to say ఈరోజు దీనికంటే ముందు వచ్చే ముందు these two are working on their next series. Okay, what next అని. సో ఇలాంటి టీమే మొత్తం కాంటెంట్ టీమ్ ఉంది. As Sai rightly said, average age is 25 and they're all here to prove themselves. But అది జరగాలి అంటే అగైన్ I'm telling you, మీరు తప్పకుండా మీకు మా ట్రైలర్ నచ్చితేనే మీరు మా కాంటెంట్ చూడండి, ఫోర్స్ ఏం లేదు. బట్ ఒకవేళ చూసినా చూడకపోయినా దయచేసి పైరసీలో మాత్రం చూడకండి. ఎందుకంటే ఒకటే సార్, ప్లాట్ఫామ్ పేర్లు వద్దు కానీ మీకు తెలిసిన బొమ్మల్లోనే చూస్తూ ఉంటారు కదా. సో అలా చూస్తే ఏదో కిక్ వస్తుంది, ఎగ్జైట్మెంట్ వస్తుంది అనుకుంటూ ఉంటాం ఒక టైంలో. బట్ అలా చూస్తే మేము ఒక కాంటెంట్ తీసినప్పుడు మాకు సబ్స్క్రిప్షన్స్ వస్తే మాకు డబ్బులు వస్తాయి, దాంతో మేము ఇంకో సినిమా ప్రొడ్యూస్ చేసే స్కోప్ వస్తుంది. ఎప్పుడైతే పైరసీ పెరుగుతూ ఉంటుంది అనుకో, రెవెన్యూ పడిపోతుంది. రెవెన్యూ పడిపోయినప్పుడు ఆటోమేటిక్గా ఆపర్చునిటీస్ పడిపోతూ ఉంటాయి. So that is what we're seeing today. మీరు చూస్తున్న నాన్ థియేట్రికల్స్ కానీ అన్నీ ఎందుకు స్లో అవుతున్నాయంటే definitely because of one of the main reasons is piracy. తప్పకుండా అరికడతారని కోరుకుంటున్నాం. And again we're proud to say శశిమదనంని ఆ బొమ్మలు కూడా పైరసీ చేయలేకపోయాయి. It's all credit goes to Mister Sai Krishna, because there is a ground breaking technique that he has introduced which is yielding great results now. So in fact, should I go ahead and tell what they have done? No, right? So but I have to tell you, it is a Shivaji Rajinikanth moment అండి. The great బొమ్మ వాళ్ళు ఒక ఈమెయిల్ పంపించారు ఫస్ట్ డే ఈవినింగ్. మేమేమనుకున్నాం, పైరసీ అరికడుతున్నాం. ఒక చిన్న డౌట్ ఉంది 90s ముందు కూడా, పైరసీ జరిగేంత చూస్తారా ఫస్ట్ డే మంది, టాక్ వచ్చాకే చూస్తారేమో అని. ఫస్ట్ డే ఈవినింగ్ ఒక ఈమెయిల్ వచ్చింది ఆ బొమ్మ దగ్గర నుంచి, మీరు చాలా మంచి పని చేస్తున్నారు, మమ్మల్ని అడ్డుకుంటున్నారు అనుకుంటున్నారు, సాయంత్రం 6 o'clockకి మా బొమ్మలో మీ వెబ్ సిరీస్ ఉంటుందని చెప్పారు. ఆల్ the best అని తను రిప్లై ఇచ్చాడు. సో ఇచ్చాం, బాగానే ఉంది. ఆ టైంలో ఎగ్జైట్మెంట్, అడ్రినలిన్ రష్ వచ్చిన తర్వాత భయం వేస్తుంది. భయం ఇన్ the sense ఏం జరుగుతుంది అని. But along with Sai Krishna, Mister Ravi గారు, మిస్టర్ కిరణ్ గారు from ETV and the entire team, 6 PMకి we texted them another message, 6 PM అయినా 6 AM అయినా అని. ఎందుకంటే వాళ్ళు పెట్టలేకపోయారు అండ్ స్టిల్ వాళ్ళు పెట్టలేకపోతున్నారు. So that is the ground breaking decision that he has made and that is yielding results. So again వాళ్ళతో పోటీ ఏం కాదండి, అది చూసి వాళ్ళు అలా ఉన్నారంటే వాళ్ళని చూస్తుంది చాలామంది, మనలో కూడా ఉంటూ ఉంటారు. చూడొద్దని చెప్పండి సార్ మీ ఒపీనియన్, బట్ కంటిన్యూ చేస్తే ఇలాంటివి తీయడం మాకు కష్టం అయిపోతుంది. I hope you understand, because next year June వరకు రిలీజ్ అయ్యే కంటెంట్ మొత్తం అందరూ డెబ్యూటెన్సే. అంటే we're 20 different lives are going to change. అది చేంజ్ అవ్వడానికి వన్ ఆఫ్ the contribution మీరు అవ్వాలని కోరుకుంటున్నాను. And coming back to this, it's sorry serious టాపిక్లోకి వెళ్ళింటే అగైన్. సో sasimadanam As I rightly mentioned, it's picking up very well అండి. ఫస్ట్లీ we expected ఒక స్లో నోట్లో స్టార్ట్ అవుతుంది, because తర్వాత ఒక టాక్ వస్తుంది 90స్కి జరిగినట్టు అని. But right from day two the subscriptions are be coming in multifolds by each passing day, and we're very happy to tell that. So I would like to thank Mr. Bapineedu garu, our guiding force, for giving us this opportunity అండి. ఎందుకంటే మీకు తెలియదేం కాదు, ఎక్కడికి వెళ్ళినా కానీ ఏ స్టార్స్ ఉన్నారు, ఎంత బడ్జెట్ ఉన్నారు, ఏ స్పాన్ ఉందంటారు. సార్ ఒకరే ఎంత మంచి కథ చెప్తారని అడుగుతున్నారు. ఆయన అలా అడుగుతున్నారు కాబట్టి ఇంత ఇక్కడ ఆపర్చునిటీస్ మేము ఇవ్వట్లేదు, మా అందరికి వాళ్ళు ఇస్తున్నారు. So I like to thank my management ETV. And finally Geetha Bhagat garu, thank you so much. Our association is continuing with multiple hits అండి. అండ్ చాలామంది అనుకున్నారు సక్సెస్ మీట్ అనేసరికి చూడని వాళ్ళు ప్రతిదాన్ని సక్సెస్ మీట్లు పెట్టేస్తూ ఉంటారు అని, కానీ మీరు చూస్తే మేము 90స్కే సక్సెస్ మీట్ పెట్టాం, తర్వాత మళ్ళీ దీనికే పెడుతున్నాం. So we only follow genuine successes. And beginning from Sasimadanam, next month ఇంకో కంటెంట్ రాబోతుంది, వీరాంజనేయ విహారయాత్ర. 90s మన అమ్మ నాన్న కోసం తీస్తే, sasimadanam మన కోసం తీస్తే, వీరాంజనేయ విహారయాత్ర మన అమ్మమ్మలు తాతయ్యలు వాళ్ళందరికీ మనం ఇచ్చే ఒక ఓడ్. సెంటిమెంటల్ ఉండదు, మెలోడ్రామాటిక్ ఉండదు, ప్రతి ఇంట్లో జరిగే కథ ఉంటుంది, ప్రతి ఇంటింటికి చేరే కథ అవుతుంది. మళ్ళీ ఇదే స్టేజ్ మీద ఆ ఈవెంట్లో కలుద్దాం తప్పకుండా. అండ్ మీ సపోర్ట్ మాకు ఇలాగే కావాలని కోరుకుంటూ ఉన్నాం. Closing this, thank you Sinjith. Suhruth is your biggest fan. First నాకు చెప్పినప్పుడు సింజిత్ అంటే ఏంటి చాలా పెద్దోడే అనుకున్నాను, but the sounding that you are coming up with is fantastic. All the very best brother. Maccha Shivakumar, Maccha Shivakumar first script చెప్పినప్పుడు ఇందులో ఒక రౌడీ రోల్ ఉంటుంది, అన్న చేశారు, గ్రేట్ వర్క్. ఆ రోల్ వీడిని పెట్టమని చెప్పాను, ఎందుకంటే న్యాచురల్ కూడా అలాగే ఉంటాడు. So we're all good friends అండి. So Maccha Shivakumar, myself, Mister Harish, Rahul sir, Kishore and what not, we're all Annapurna బిడ్డలం, అక్కడి నుంచి స్టార్ట్ అయింది. But all of us we're so proud that we're getting that fame because of ETV Win. And continuing, Rahul sir, congratulations. Rehan, next మనం చేయబోయే సినిమా మళ్ళీ ఇంకో బెటర్గా పర్ఫామ్ చేస్తాం అనుకుంటున్నాం, because you did the I know the restrictions and the constraints that you had, but you did a great job. All the very best. I will come in the last. అలవాటు అయిపోయింది ఆడియో ఫార్మాట్లో, ఆడియో లాంచ్లో హీరో హీరో నుంచి లాస్ట్లో మాట్లాడేది. సార్ తాతగారు thank you. Life అంటే చిల్లు ఉండాలి. I'm so happy. Thank you sir, thank you, great job, thank you sir. Sir great dialogue diction sir. Very sorry అండి, ఇలా తిరగకూడదు కదా. So great dialogue diction sir, unique, very very unique. ఎందుకంటే ఇంత చిన్న స్పేస్లో ఉన్నప్పుడు ప్రూవ్ చేసుకోవడం చాలా కష్టం. It's a great job and I hope you associate further అండి. కిరీటి గారు, Kireeti గారు, I hope మీ అందరికి తెలుసు, సెకండ్ హ్యాండ్ అని ఒక సినిమా ఉంటుంది. సెకండ్ హ్యాండ్ చాలామంది చూడలేదు. I feel so bad because అది కిషోర్ తిరుమల గారి ఫస్ట్ సినిమా. ఓటీటీ స్పేస్ రాకుండా ముందు వచ్చిన ఒక independent film. It's a phenomenal film. అందులో కిరీటి గారిది ఫస్ట్ ఫిలిం. అప్పటి నుంచి టెరిఫిక్ టైమింగ్ ఉంది. రైట్ పొటెన్షియల్ పట్టలేదేమో అనుకున్నాం. But whatever the small role that he participated in, he weaved his own magic, and I hope we collaborate much further అండి. Thank you. Keshav గారు అండ్ అవంతి గారు, thank you. So I follow you on Facebook, sir. So kind of a fan boy moment. Thank you so much for being a part of it, brother. Great comedy timing, brother. And అన్న, నాకు యాక్చువల్గా after I saw you, I asked them real life character ఏమైనా ఇచ్చారా ఏంటని. Great work again. Anil అన్న, same, we all belong to the same, again same college again. So it's a special project అండి. All students coming together, proving with the help of a platform like ETV Win. And brother, sound design and mixing, thank you so much. I won't take much time of yours అండి. Thank you so much. Next Veeranjaneya విహారయాత్రలో కలుద్దాం. Thank you.
అంటే లాస్ట్లో హీరో హీరోయిన్ గురించి అన్నారు, so
Next వస్తుంది hero heroine. Thank you so much. <laughs> Yeah, Siddhu and Sonia. So first నాకు తెలిసింది మీ సుజాత సుబ్రహ్మణ్యం వల్ల తెలిసింది. So that is a milestone for them on YouTube. But Sasimadanam, they have proven all myths ఉంటాయి కొన్ని, there are certain things యూట్యూబ్లో ప్రూవ్ అయిన వాళ్ళు ఓటీటీలో they may face a constraint అని. But the subscriptions you guys are getting are phenomenal, man. All the very best, both of you. Thank you.
thank you, thank you so much. చాలా నిజమైన నిజాయితీ అయిన కథలు తీసుకొస్తున్నారు మీరు నితిన్, and thank you so much and wish good luck.